శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా రచించినటువంటి గీతావాహిని నుండి సాయిరాం. శిష్యుని యోగ్యతలు మాత్రమే గురువు తెలుసుకోకపోయినా తెలుసుకున్నా కానీ గురువు యొక్క యోగ్యతను కూడా శిష్యుడు పరీక్షించవలసినది. లేకున్నా బోధ గురువులు, బాధ గురువులు, ఇంకా అనేక పేర్లు గల గురువులు లోకమున వేలకు వేలు కలరు. కాన నీకు బోధ గురువులే అవసరము కానీ మిగిలిన వారితో పనిలేదు. బావా విను, గురువుకు ఉండవలసిన లక్షణములు కూడా వివరిస్తున్నాను. ముఖ్యముగా జ్ఞాన లక్షణములతో పాటు అనుభవ జ్ఞానము కూడాను కలిగి ఉండవలెను. తత్వవేత్త అయి బ్రహ్మనిష్టత్వము కలిగి ఉండవలెను. శాస్త్ర జ్ఞానము భుక్తికి మాత్రము తోడమును గాని ముక్తిని అందించలేదు. శాస్త్ర జ్ఞానము మాత్రమే కాక తత్వానుభవమును కూడా సాధించి తమకు తాము ముక్తులైన వారు కూడాను కొంతమంది గురువులు కలరు. ఆశ్రయించిన శిష్యులను అటివారు ఆదరించలేరు, కడతీర్చలేరు. కనుక శాస్త్రజ్ఞానము, అనుభవ జ్ఞానము రెండు ఉన్నవారే జ్ఞానోపదేశమునకు అర్హులు. పేరుకు గురువులు లక్షలకు కలరు. కాషాయము వేసిన వారంతా గురువులే, గంజాయి త్రాగిన వారంతా గురువులే, ఉపన్యాసములు ఇచ్చే వారందరూ గురువులే, పుస్తకములు రాసిన వారందరూ గురువులే. అబ్బా, గురు శబ్దమునకు అపకీర్తి. దేశము తిరిగి దేశము తిరిగి మాటలు నేర్చినంత మాత్రమున గురుత్వమునకు అర్హుడు కాడు. సర్వశక్తిమయుడై అనుభవ రూపమున ఆశ్రితుని ఆదరించవలెను. శాస్త్రవిహితమైనటువంటి సాధనలు అలవర్చవలెను. యుక్తి మాటలతో వాదించిన ఉపయోగం ఉండదు. ఏది చేసినా చెప్పినా శాస్త్ర సమ్మతముగా ఉండవలెను. పుస్తకమునందు ఉన్నటువంటి విషయమును కంఠస్థము చేసి తిన్నన్నము కక్కినట్లు ఊరికే ప్రజలను ఉర్రూతలూగించినట్లు ఉపన్యాసములు ఇస్తే గురువు కాలేడు. ఇటువంటి వారు ఉపన్యాసమునందు హీరోలు కానీ సాధనలందు గురుత్వమునందు జీరోలు. వీరలు బడి పంతులకు పనికి వస్తారే కానీ భక్తిముక్తులు అనుగ్రహించుటకు ఉపదేశించుటకు పనికిరారు. అన్ని విషయములను ఇముడ్చుకున్నటువంటి పుస్తకములకు ఎంత ప్రాప్తి లభించునో ఇటు గురువు కూడా అంతే ప్రాప్తి. అట్టి గురువును ఆశ్రయించిన శిష్యునకు అదే ప్రాప్తి. ఇది తెలియక అనేక మంది సాధకులు ఇటువంటి వాక్ మ్యాజిక్ గల వారి చెంత పదముల కసరత్తు చేసి అట్లా వాళ్ళ చెంత చేరి శిష్యులై ఉభయ భ్రష్టులవుతున్నారు. విద్య తెలిసినంత మాత్రమున, పండితుడని పేరు పొందినంత మాత్రమున, ఉపన్యాసములు ఇచ్చినంత మాత్రమున వారు జ్ఞానభిక్షను అందించలేరు. అది కేవలము భగవతారమూర్తులు, దైవాంశ సంభూతులు, అనుభవతత్వవేత్తలకే సాధ్యము. అంతో ఇంతో అనుభవం ఉన్నా కానీ అది ప్రయోజనం లేదు. సంపూర్ణ అనుభవం కలవారికే ఇది సాధ్యము. అంతో ఇంత తెలిసిన వాడు అంతవరకే పోయి ఆ పైరినింటికి చేరని త్రిశంకుడు కాగలడు. కాన సంపూర్ణ అనుభవము గలవారి చెంత చేరవలెను. శిష్యుని గుణలక్షణములు మాత్రమే చూడవలెను. వాని ఆస్తిపాస్తులు, అధికార గౌరవములు ఏమాత్రము యోచించకూడదు. అట్టి హృదయపాత్రను తెలుసుకున్నటువంటి శక్తి గల ఉత్తమ గురువులే గురువులవుతురు. బావా, అజ్ఞాన నిద్రలో నిద్రించేటువంటి శిష్యుడికి అలారం గడియారం వంటి వారుగా ఉండవలెను. అట్లుగాక గురువు లోభి, శిష్యుడు సోమరైన ఇద్దరికి నరకమే శరణ్యము. ఈ విధముగా శ్రీకృష్ణ పరమాత్మ గురు శిష్యుల యోగ్యతలు, వారి ఆచరణలు, వారి శాస్త్రానుభవములు, వారికి ఉండవలసినటువంటి గుణలక్షణములు, విశ్వాస ప్రవర్తనలు చక్కగా అర్జునకు బోధించను. అర్జునకే కాదు, ఈ పవిత్రమైనటువంటి అమృతవాక్కులు లోకమునకే ప్రధానమైనటువంటి పద్ధతి. గురు శిష్యులు కాగోరు వారందరికీ ఇది అమృతోపదేశము.